Time is over.
ఉంది భారతదేశంలో.
Next time ఇదే అంశంపై మరొకసారి మనం ప్రయత్నం చేద్దాం మాట్లాడడానికి, ఎందుకంటే సమయం చాలా లేదు కాబట్టి.
మళ్ళా దీని మీద చర్చ.
ఒకసారి ప్రొఫెసర్ సుధాకర్ శర్మ గారు, మీరు ప్రస్తుతం చెప్పండి సార్, ఈ రోజు ఏదైతే చర్చ జరిగిందో ఈ చర్చలో కేవలం వీరి మీద వారి మీద ఏదైతే చెప్పుకుంటూ పోయారో, మీరు చేయలేదు మేము చేయలేదు, మీరు ఏదైతే ఇచ్చిన హామీలు ఇచ్చారో దాన్ని మేము ఎందుకు అమలు చేయాలి, మీరు మేనిఫెస్టోలో పెట్టుకుని కాబట్టి మీరే చేయండి, నిధులు లేకపోయినట్టుగా ఉచిత హామీలు ఇచ్చడం ఒక తప్పు అయితే, ఇక్కడ హామీలు నెరవేర్చకపోవడం ఒక తప్పు అయితే, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించిన ఇద్దరు క్యాండిడేట్స్లను కూడా నిలబెట్టకపోవడం అనేది కూడా మనకు ఒక విషయం బయటకు వస్తుంది. ఈ విషయంలో వాస్తవానికి ఈరోజు ఈ చర్చ జరిపించడానికి కారణం ఏదైతే రేవంత్ రెడ్డి పదే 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 అంటున్నారో బీఆర్ఎస్ బీజేపీలో విలీనమవుతున్నదని, ఇదైతే సాధ్యమయ్యే పని కాదు, చాలా కరాఖండిగా. కానీ ఒక జుమ్లా లాగా అమిత్ షా చెప్తుండే కదా, అప్పటికప్పుడు చెప్తా అంటారు కదా, ఏ ఎలక్షన్స్ కా జుమ్లా హాయ్ బోల్కే, అట్లాగే అనుకుందామా లేకపోతే వాస్తవానికి ఏమైనా గుడుపుటాన్ని నడుస్తుంది అనుకుంటున్నారు?
Jumla. Thank you, Jamilji. First of all, I would like to thank our dignitaries, the leaders from both national parties, BJP as well as Congress, for giving their innermost expressions and placing them before the people at large. At the same time, I would like to thank my friend Bandaru Rammohan garu, ఎందుకంటే వారు ఈరోజు చక్కటి విశ్లేషణ చేశారండి. ఇక్కడ నేషనల్ పార్టీస్కు ఒక రెస్పాన్సిబిలిటీ అనేది, కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ అనేది ఉంటుంది. నిజంగా రెండు పార్టీస్ కూడా దేశాన్ని వాళ్ళ వాళ్ళ దృక్పథంతో, వాళ్ళ వాళ్ళ దృష్టికోణంతో, వాళ్ళ వాళ్ళ ఫ్రేమ్వర్క్లో ముందుకు తీసుకొని వెళ్ళాలనేటువంటి సిద్ధ సంకల్పం అయితే ఉంది. కానీ ఎక్కడైతే లాక్యునే అనేది ఎక్కడొస్తుందంటే ఇంప్లిమెంటేషన్లో ఒకటి pressure of time, pressure of the circumstantial pressure ఏదైతే ఉందో అది పార్టీల మీద చాలా ప్రభావం చూపుతోంది. అయితే ఏదేమైనా ఇక్కడ మనం ఒకటి ఏం అభిప్రాయపడుతున్నామంటే, భారతీయ జనతా పార్టీ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఏ చిన్న ఇష్యూ వచ్చినా వెంటనే ఇలాంటి ఈరోజు కదా మనం వింటున్నటువంటి బీఆర్ఎస్ విలీనం అనేది నిజంగా అది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటిది. నిజంగా చెప్పాలి అంటే BRS party whether it has to merge with another party or continue అనేది ఆ పార్టీ యొక్క నిజంగా సిద్ధాంతం ప్రకారం వాళ్ళు వెళ్తారు. వాళ్ళకొక కరెక్ట్ అయినటువంటి వాళ్ళకు ఒక క్లియర్ కట్, వాళ్ళకు ఒక ఐడియాలజీ ఉంది, అలాగే ఒక విజన్ ఉంది. మరి ఆ నేపథ్యంలో మీరు మాటి మాటికి ఆ విధంగా అనటం మాత్రం అంత సమంజసం కాదు. ముఖ్యంగా ఏదైతే ప్రజలు మీకు ఇప్పుడు అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇప్పుడు కూడా టైం మించిపోలేదు. మన రామ్మోహన్ గారు అన్నట్టు ఇప్పుడు గనక కాంగ్రెస్ పార్టీ చక్కగా చేస్తే ప్రజలు ఎప్పుడు చిరకాలం గుర్తుపెట్టుకుంటారు. అలాగే బీజేపీ కూడా పోరాటం చేస్తోంది, అలాగే ఇక్కడ తెలంగాణలో కూడా అభివృద్ధి చేయాలి అనేటువంటి కంకణం కట్టుకోవడం అనేది చాలా ఆనందించదగ్గ విషయం. ఎందుకంటే పెద్ద పెద్ద లీడర్స్ మీలాంటి వారందరూ కూడా ముందుకొస్తే చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మద్రాసులో చదువుకున్నాను కాబట్టి మీరు అన్న విషయం రామ్మోహన్ గారు అన్నది చాలా కరెక్ట్. అక్కడ డిఎంకే ఏఐడిఎంకేలో పచ్చగడ్డి వేస్తే అసలు బగ్గుమంటుంది అనేటువంటి వైరం ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఒక ఇంపార్టెంట్ ఇష్యూ కానీ కెటాస్ట్రోఫ్ కానీ ఏదైనా ఒక అంశం వచ్చినప్పుడు వెంటనే కలిసి ఆప్తమిత్రుల్లాగా ఆ విషయం నుంచి ఆపద నుంచి గట్టెక్కడానికి వాళ్ళు చూస్తారు. అటువంటి నేపథ్యంతో పెద్దలందరూ కూడా కలవాలి, ఒక హార్మోనియస్ ఎన్విరాన్మెంట్. ఇప్పుడు పని అనేది ఎవరు చేసినా ప్రజలు గుర్తిస్తూ ఉన్నారు, conscious society కాబట్టి ఎవరి కాంట్రిబ్యూషన్ ఏంటి అని ప్రతి ఒక్కరికి తెలుసు.
Yes,
కాబట్టి పని చేసుకుంటూ కనుక పెద్ద పార్టీలు అన్నీ వెళ్తే ఎవరికి ఇవ్వవలసిన credit definitely it will come in the due time. Thank you so much.
thanks a lot Sudhakar Sharma గారు.
Thank you.
అయితే ప్రస్తుతం ఏదైతే ఉన్నదో ఈరోజు డిబేట్ కార్యక్రమంలో ఏదైతే పాల్గొన్నందుకు బండారు రామ్మోహన్ గారికి, అలాగే మన మిత్రులైనటువంటి మోహన్ గారికి, కాంగ్రెస్ నాయకులైనటువంటి మోహన్ గారికి, అలాగే మనకు సంబంధించిన ఇప్పుడు మన పల్నాటి వెంకటరెడ్డి గారికి, బీజేపీ నాయకులైనటువంటి పల్నాటి వెంకటరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ రేపు మరొక కార్యక్రమంతో మీ ముందుకు వస్తాం. చూస్తున్నారు.